కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఇటు సమయాన్ని దైవజనులు నాకు అనుగ్రహించిన విధానానికై వందనాలు చెల్లించుకుంటూ, మరి దేవుడు నిజంగా సిలువలో పలికిన ఏడు మాటలు ఎంతో ప్రాముఖ్యమైన మాటలు. అవి మన జీవితాల్లో ఎన్నో విషయాలు, ఎన్నో మన రక్షణ కొరకు అవి ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. మరి కేవలము మనం దేనికి పనికిరాని వారము, మనము దేనికి పనికిరాని వారము అయినను ఆయన ఉచితమైన రక్షణ మనం కలుగు చేసి మరి ఆయన సన్నిధిలో మనం ఈ రీతిగా కూర్చోవడానికి మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి లెక్కలేని స్తోత్రములు చెల్లించుకుంటూ, మరి ఈ ఆరవ మాట మాట్లాడుచుండగా దేవుడు నాకు ఆ జ్ఞానమును ఆ పరిశుద్ధాత్మతో నింపి మాట్లాడులాగున దేవుడు కృప చూపించులాగున కోరుకుంటున్నాను. అలాగే ఆరవ మాట, యేసు ఆ చిరుకు పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైనది అంటే అది నిజంగా దేవునికి, అది తండ్రికి అది ఒక విజయోత్సవమైన మాట అన్నమాట. సమాప్తం అనేది గొప్ప గొప్ప మాట. అది అది అంటే ఈ ఈ ఆరు మాటలు, ఐదు మా ఏడు మాటల్లో కంటే కూడా సమాప్తమైనది అనేది ప్రాముఖ్యమైన మాట అన్నమాట. అది విజయోత్సవం కేక. అది దే తండ్రి కుమారుడు శిలువ మ్రానుపై ఆయన విజయోత్సవమైన కేకను వేసి ఉన్నారనమాట. సమాప్తమైనది అంటే ఏమి సమాప్తమైనది అంటే మనం చూసుకుంటే సర్వ మానవాళి ఎంతో మన పాప జీవితాలు, మన ప్రజ ప్రజలందరూ పాపంతో కూడుకొని ఎన్నో మనం మన చూపులతోనూ, మన తలంపులతోనూ, మన ఆలోచనలతోనూ, మన క్రియలతోనూ ఆయన ఎంతగానో మనము అవమానపరిచి ఆయనను అంటే మరి ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఎన్నో విషయాల్లో మనం ఆయన్ని శ్రమల పాలు చేసి ఉన్నామన్నమాట. ఆయన బహుశ్రమలు అనుభవించి ఆ సిలువలో ఆయన నిజంగా మన మన నిమిత్తమై ఆయన తగ్గించుకొని ఆ సిలువ మ్రాను పైన తండ్రితో మాట్లాడుచున్నారు. తండ్రి అంటే తండ్రి తనకు చెప్పిన ఏదైతే ఉన్నదో ఆ పని నెరవేర్చుటకు ఆయన నిజంగా ఎంతగానో ఈ లోకంలో ఎంతగానో నెరవేర్చారనమాట. తండ్రి చిత్తాన్ని భూమి మీద నెరవేర్చువారు నెరవేర్చుచున్నాడు గనక ఆయన గూర్చి ఎంతగానో ఆయన సంతోషపడి పడిన దినం అన్నమాట. తండ్రి గారు నిజంగా ఆ ప్రజలు మనం మన ప్రజలం తన పాపములంతా తన తన మీద మోసుకొని గోల్ యెరూషలేము నుండి గోల్కొత్త వరకు ఆయన సిలువ పైన నడిచి ఎండవేళలో అనేక కొరడా దెబ్బలతోనూ ఆయనను ఉమ్ము వేసి ఆయన అవమానపరిచి, మరి ప్రజలమే కదా, మనమే కదా, ఆ పాపముల నుండి మనం విడిపించడానికి ఆయన సిలువ మ్రానుపై మోసుకొని వెళ్ళి ఆ సిలువ గోల్కొత్త కొండపైన ఆయన సిలువ పెట్టినప్పుడు లాస్ట్ సమాప్తమైనది అని చెప్పి ఉన్నారనమాట. సిలువలో మన పాపములన్నిటిని సమస్తమును కొట్టివేసిన తండ్రి ఆయన నిజంగా ఎంత గొప్ప దేవుడు అంటే మన పాపములను ఆయన కొట్టివేశాడు. ఆయన మనకు విమోచన కలుగు చేశాడు. ఆయన మన నిజంగా ఆయన అంటే తండ్రి అప్పగించిన పనిని తుదముట్టించాడు అనమాట. అది నెరవేర్చుటకు ఆయన ఎటు ఎటు ఆయన అటు వెళ్లకుండా అది ఒక్కటే ఆ గోల్ని రీచ్ అవటానికి ఆయన ఎంతగానో ప్రయాసపడి ఉన్నారు. కేవలం అది మన మీద ఉన్న ప్రేమ, ఆయన చూపిన మన మీద ఉన్న అది మన ప్రేమను బట్టే ఆయన మనల్ని రక్షించి ఉన్నారు. ఫస్ట్ మరి ఆయన మనల్ని అంటే ఆయన మరణాన్ని కూడా జయించిన వాడై ఉన్నారు. నిజంగా దేవుడు నిజంగా మనం మర మనం అంటే పాత నిబంధన గ్రంథం ప్రకారం చూసుకున్నట్టయితే పాపము, మరణము, దానికి మళ్ళీ అంటే తర్వాత ఇంకేం ఉండదు కదా. అలాగే కడపటి ఆదాము వచ్చిన తర్వాత మనకి మరణమును నిత్య జీవము కలిగినది అని నిరీక్షణ కలిగి ఉన్నాము. కాబట్టి మనము ఎప్పుడు కూడా మన కనులు పరలోకము వైపు చూడాలి. మన ఆలోచనలన్నిటిని కూడా పరలోకముపై మనం దృష్టి ఉంచాలి. ఈ లోకంలో మనకి దేవుడు మనకు అనుగ్రహించిన పని ఏదైనా ఏదైతే ఉన్నదో అది మన ముగింపు వరకు మనం అంటే ఆ గోల్ రీచ్ అంటే మనకి ఏం పని ఇచ్చాడు దేవుడు ఈ లోకంలో, మనకి ఏం పని అనుగ్రహించాడండి? సమస్త సువార్తను ఇతరులకు మనం ప్రకటించాలి. మనం ఆయన గూర్చిన మాటల గురించి ఆయనకి మనం బోధించాలన్నమాట. అంటే మనకి దేవుడు నిజంగా ఇన్ని శ్రమలు అనుభవించాడు. మనం ఒక్క శ్రమ అయినాను మనం గుర్తు చేసుకొని మనం ఇతరులకి సువార్త ప్రకటిస్తున్నామా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి. నిజంగా మరి దేవుడు ఇచ్చిన ఈ ఈ కృపను బట్టి ఎంతగానో మనం రక్షణలోకి నడిపించబడ్డాం. ఆ కృప ఉచితమైనది, ఆ రక్షణ అనేది కూడా ఉచితమైనది. అది మనం పొందుకున్నామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. అలాగే ఆయన గాయములు, ఆయన గాయాల ద్వారా మనం స్వస్థతను పొందుకుంటున్నాము. మనం నిజంగా ఆయన కార్చిన రక్తం ద్వారా మనకి స్వస్థత అనుగ్రహించబడింది. మరి ఆయన ఆయన మనకి పరలోక రాజ్యమును కూడా మనకు అనుగ్రహించాడు. మరి తండ్రి ఏదైతే చెప్పి ఉన్నారో అంటే ఈ కుమారుడు ఈ యేసయ్య ఇక్కడ రాజ్య స్థాపన జరిగించాడు అనమాట. ఆయన పనిని ముగించాడు. మరి ఇప్పుడు మనమున్న మనం ఉన్న వారము మనం ఏం పని, దేవుని పని ఏం చేస్తున్నాం అనేది మనం మనం ప్రశ్నించుకొని మరి ఆ పనికి ఆ పని కోసము మనం ఎంతగానో ప్రయాసపడాలి. అలాగే మనం అంటే దేవుడిని మనం అడగాలన్నమాట, అయ్యా నీ గొప్ప కార్యములు ఏంటో మాకు బయలుపాటు కలుగు చేయి, అయ్యా నీ మరి మేమేమి చేయాలి నీ సేవ కొరకు, అయ్యా మీ సేవలో మేమేం పరిచర్య చేయాలో మాకు నేర్పించాయా అని దేవుణ్ణి మనం అడగాలన్నమాట. అంటే తండ్రి తండ్రి తన కుమారుని ఈ లోకానికి ఇచ్చినప్పుడు మరి ఆయన ఆయన చిత్తాన్ని బట్టే కదా ఇక్కడికి వచ్చింది. తను తండ్రి చిత్తాన్ని కనుక్కొనే మరి వచ్చింది. మనం కూడా మన తండ్రిని అడగాలన్నమాట, తండ్రి నీ చిత్తం ఏమై ఉన్నదో మా పట్ల నెరవేర్చాయా, మరి నీ నీ కార్యములు ఇతరులకు ప్రచురించడానికి మాకు మాకు ఏ రీతిగా మేము ప్రయాసపడాలో మాకు నేర్పించు తండ్రి అని దేవుణ్ణి మనం అడగాలన్నమాట. ఆయన గొప్ప కార్యములను మనం తల తలంచాలి. అలాగే రోమా రాసిన పత్రిక పది నాలుగులో విశ్వసించి ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. మరి నిజముగా మరి మనం విశ్వసించిన ప్రతి వానికి ఏ ఏమై ఉన్నది? నీతి కలుగుటకై ఆయన ధర్మశాస్త్రము క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అనమాట. అంటే ఇంకా ఆయన ఆయన పనిని జయముగా ముగించాడు అనమాట. మరి ఈ లోకంలో ఉన్న మనము ఏం చేస్తున్నాం అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. అంటే మనం చేసిన పాపాలు మనకైతే తెలుసు, వ్యక్తిగతంగా మనం ఏమైతే చేస్తున్నామో, మన హృదయాల్లో మనం ఏమైతే తలుస్తున్నామో అవన్నీ మనకు తెలుసు. అయినను ఆయన ప్రేమించి మనకి రక్షణ కలుగు చేసి మరి ఈ రీతిగా దేవుని సన్నిధిలో మనం కూర్చోవడానికి అవకాశం ఇచ్చిన విధానానికై దేవునికి లెక్కలేని స్తోత్రములు చెల్లించుకోవాలి. ఎందుకంటే మరి ఈ లోకంలో అనేకులు ఉన్నారనమాట, రక్షణ లేని వారు అనేకులు ఉన్నారు. మరి రక్షించబడిన వారు అందరూ మరి సువార్త ప్రకటించడానికి మనం కూడా దేవుణ్ణి అయ్యా నీ గొప్ప కార్యములు ఏంటో మాకు తెలియపరిచయా అని మన ప్రార్థన చేసుకొని దేవుణ్ణి మనం అడగాలన్నమాట. మరి ఆ పరలోక రాజ్యంలో మనం మనం అందరము పాలివారం అవటకు దేవుడు ఎంతగానో మరి ఆయన శిలువ మ్రాను పైన మరి ఈ సమాప్తమైనది అంటే మనకి పరలోక రాజ్యాన్ని కూడా మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి లెక్కలేని స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆయన మనకు విమోచన కలుగు చేసి ఉన్నాడు. ఆయన అలాగే అపవాది సాతానుని కూడా జయించాడు అనమాట. ఆయన మరి మన మన మనమైతే మనకి తండ్రి దై యేసయ్య మనకు తోడుగా ఉన్నాడని మనం ధైర్యంగా ఉంటాం. అలాగే సాతాను కనుక ఉన్నట్టయితే ఈ రీతిగా మనం ఇక్కడ కూర్చునే వారమైతే కాదు. కానీ తండ్రి కుమారుడు ఆయన చేసిన త్యాగమును బట్టి, ఆయన తగ్గింపు జీవితమును బట్టి మనం ఏమి నేర్చుకుంటున్నాం అనేది మనం కూడా మన జీవితాల్లో అవలంబించుకోవాలి. మరి మన పాప బ్రతుకును మార్చి ఆయన సిలువ మరాను పైన ఎన్నో ఎన్నో కొరడా దెబ్బలతో హింసించారు, దూషించారు, బహుశ్రమలు అనుభవించారు. మరి ఇప్పుడు నుంచి అదంతా చీకటి అంధకారమయమైపోతుంది అనమాట. ఒక పన్నెండు నుంచి మూడింటి వరకు ఆ సమయంలో దేవుడితో ఆయన మాట్లాడుతున్నాడు. సమాప్తమైనది, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఆత్మ మనం మన పరిశుద్ధ ఆత్మను మనం పొందుకోవాలి. ఈ అంటే మనం ఏదో వచ్చాము వెళ్ళామని కాకుండా పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు ఆయన లోనున్న వాటన్నిటిని మనకు బయలుపరిచి దేవుడు మనల్ని వాడుకుంటాడు. అందుని బట్టి దేవునికి లెక్కలేని స్తోత్రములు చెల్లించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ అయ్యగారికి, అమ్మగారికి, అలాగే సంఘస్థులందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని ముగించుకుంటున్నాను.
Praise the Lord. చప్పట్లు కొడదాం. హల్లెలూయా.